ఒక నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి ప్రతి ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టం చేస్తున్నారు. అదే రీతిగా మా వాసన్న ఈ ఒంగోలు పట్టణంలో పేదలకి కూడా మంచి సహాయం చేయాలని మనసున్న మహారాజు ప్రతి ఒక్క వ్యక్తికి మంచి ఆరోగ్యము ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, డివిజన్లో, ప్రతి ఒక్క సచివాలయంలో ఎవరిని వదలకుండా ప్రతి ఒక్కరిని కూడా సక్రమంగా ఆరోగ్య పరీక్షలు చేయించాలని ఒక ఆశ కలిగి, ఆలోచన కలిగి ప్రతి వార్డులో, ప్రతి డివిజన్లో, ప్రతి సచివాలయంలో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. దాన్ని బట్టి వాసనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వచ్చిన మీ అందరికీ వార్డు ముప్పై ఏడు డివిజన్, ముప్పై ఏడు డివిజన్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.
ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. అలాగనే మీరు ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమానికి ఎవరైతే చూపించడానికి మీకు అన్ని రకాల ఫెసిలిటీ కల్పించడానికి ఇక్కడ ఏర్పాటు చేసి మీరు వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కూడా. అంటే గతంలో ఎన్నో మనకు స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి వెళ్ళాయి, కానీ ఏ ప్రభుత్వానికి కూడా మరి ప్రజల యొక్క ఆరోగ్యం కానీ మరి ఎవరికి పట్టిన దాఖలాలు లేవు. ఎవరు కూడా ఈ రకమైన ప్రతి ఒక్కళ్ళు కూడా నా అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఒక కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా మరి ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు మన గౌరవ సీఎం గారు. మీరందరూ కూడా ఈ రోజు మరి గత ఇరవై రోజుల నుంచి మీ ఇళ్ళకి వాలంటీర్లు రావడము, ఎవరికైతే అనారోగ్యంగా ఉంది మేము మరి పెద్ద పెద్ద హాస్పిటల్స్ మేము చూపించుకోలేము, ఖచ్చితంగా మరి మీరు మేము ప్రభుత్వం వారు చూపించిన యొక్క పదహారు టెస్టులు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే మరి మీకు కావాల్సిన మెడిసిన్ కూడా ఇక్కడికి వస్తుంది. కాబట్టి మనం పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వేల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఇది మీరు అనుకున్నట్లుగా ఏదో గవర్నమెంట్ వాళ్ళు మనకు ఉచితంగా ఏదో మందులు ఇస్తున్నారు అంత అంతటితో ఏం తీసేయడం లేదు. మనకి హార్ట్కి ఏంటంటే ఈ కరోనా వచ్చిన తర్వాత చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చాలా మంది ఇక్కడ మరి స్లమ్ లో ఉండే వాళ్ళకి మరి పనులు చేసుకుంటూ మనకు అసలు హార్ట్ ప్రాబ్లమా లేదా అదేమన్నా గ్యాస్ ట్రబులా మనకేం అర్థం కాని అయోమయ స్థితిలో రేపు వెళ్దాం మాపు వెళ్దాం అని చాలా మంది నెగ్లెక్ట్ చేసి మరి ప్రాణాపాయ స్థితి తెచ్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజున ఇక్కడ మీకు హార్ట్ చెకప్ కూడా చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ఇబ్బందులు అయితే మరి ఇంకా వేరే టెస్టులు చేయడానికి ఆరోగ్యశ్రీ మరి ఉండేటువంటి హాస్పిటల్స్ రిఫర్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా మీకు సర్జరీస్ అవి చేయాలనుకుంటే ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా కూడా సర్జరీస్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే అన్ని రకాల మనకి హీమోగ్లోబిన్ అంటే మనకి బ్లడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఆరోగ్యంగా ఉండాలని అంటే బ్లడ్ ఎక్కువగా ఉండాలి. అలాంటి బ్లడ్ టెస్టులు కూడా చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న ప్రజా ప్రజానీకానికి అందరికీ కూడా మరి మీకు ఉచితంగా బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు. అలాగే మరి ఈసీజీ తీస్తున్నారు, ఇంకా అలాగే కంటికి చూస్తున్నారు, ఇంకా మనకి ఏమైనా అలర్జీలు వస్తే ఒకటి కాదు ఉన్న అన్ని రోగాలకి కూడా మరి ఇక్కడ మీకు టెస్టులు చేయడము, అలాగే దానికి సంబంధించిన మందులు కూడా దానికి సంబంధించిన డాక్టర్స్ వచ్చున్నారు, అలాగే దానికి సంబంధించిన మందులు ఇస్తున్నారు. ఇంకా ఏమన్నా ఇక్కడ లేని వంటి ఉంటే మరి పెద్ద హాస్పిటల్ కూడా రిఫర్ చేయడం జరుగుతుంది. ఇది ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా మరి ఈ యొక్క డెబ్బై ఐదు సంవత్సరాలు ఎక్కడ జరిగినట్టు విషయాన్ని మరి మన ఒంగోలులో కూడా మరి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు ప్రతి ఏరియాకు కూడా ఎక్కడెక్కడైతే ఈ యొక్క మీటింగ్స్ జరుగుతున్నాయో ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి చోటకి వచ్చి ప్రజలందరూ కూడా కరెక్ట్గా డాక్టర్స్ చూస్తున్నారు లేదా, అందరూ కూడా దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు లేదా, అన్ని విషయాలు కూడా మరి వారి దగ్గరుండే చూస్తున్నారు. ఇది మనకి చాలా చాలా అదృష్టం. ఎంతో మంది మరి పేద ప్రజానీకాలు అందరూ మరి మాకు ఈ ఫలానా రోగాలు వచ్చినాయి అన్నా మాకు మరి చూసేవాళ్ళు లేరు, మా పిల్లలు సరిగా చూసుకోవట్లేదు, లేదంటే మా దగ్గర డబ్బులు లేవని మరి అందరూ కూడా వాసన గారికి వచ్చిన నేను ఎన్నోసార్లు నేను చూడడం జరిగింది. మరి అలా కాకుండా ఈ రోజున మీకందరికి మీ ఏరియాకే వచ్చారు డాక్టర్స్, మీరుండే ఏరియాలోనే మరి ఇవన్నీ కూడా టెస్ట్ చేయించడం అనేది మరి మీరందరూ దాన్ని చూసుకోవాలి. మన ప్రభుత్వం వారు విద్యకి వైద్య రంగానికి ఎంత పెద్ద పీట వేస్తున్నారు. ఎందుకంటే మన పిల్లలు బాగా చదువుకొని గొప్పవారు కావాలి మనం కలలు కంటున్నాం, కానీ వారికి సరైన సౌకర్యాలు మనం అందించలేకపోతున్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో మరి జగనన్న బిడ్డ పుట్టినప్పటి నుంచి మరి ఆ బిడ్డకి పెళ్ళయ్యేంత వరకు కూడా అన్ని అంచెలంచెలుగా మరి వాళ్ళ ఎదుగుదలకు కానివ్వండి, వాళ్ళ చదువుకు కానివ్వండి, అలాగే వైద్యానికి కానివ్వండి, అన్ని రంగాల్లోనూ కూడా మరి మనకి ఎంతగానో గొప్ప పెద్ద పీట వేస్తూ మన ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు. అలాగే మన పిల్లలు గొప్ప వాళ్ళు కావడానికి కూడా మరి మీకు తెలుసు ఫీజు రియంబర్స్మెంట్ గతంలో ఉండేది, కానీ ఈ రోజున చిన్న పిల్లల దగ్గర నుంచి అమ్మవారి దగ్గర నుంచి విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే విదేశీ విద్యకు కూడా మరి మన ప్రభుత్వం వారు ఎంతో విధంగా నిబద్ధతతో మరి ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే మనకుండే అనేక పథకాల్లో మరి నవరత్నాలు అని చెప్పారు కానివ్వండి, నవరత్నాలే కాకుండా అంటే తొమ్మిది పథకాలే కాకుండా ఈ రోజున ప్రతి ఇంటికి కూడా రెండు లక్షలకు తక్కువ కాకుండా పథకాలు ప్రతి ఇల్లు తీసుకోవడానికి మరి మీరందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇలాగా మన యొక్క సంతోషంలో మరి జగనన్న కూడా భాగస్వామి కావాలి. ఎందుకంటే మనము నెక్స్ట్ ఇవన్నీ కూడా చేస్తున్న జగనన్న మనము మళ్ళీ ఆయన సీఎంగా చేసుకుంటేనే మళ్ళీ మళ్ళీ ఈ యొక్క పథకాలను మనం రెట్టింపుగా మనం అందరూ కూడా తీసుకోవడానికి ఉత్సాహంగా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగనే మన ఒంగోలులో మనకు తెలుసు అరమరికలు లేకుండా ప్రతి వ్యక్తిని కూడా చక్కటి చిరునవ్వుతో మనందరిని ఆహ్వానిస్తూ అన్నాను పిలవంగానే నేనున్నాను, మీకేం కావాలని నేను చేస్తానని చెప్పిన మన వాసన మనకందరికీ అందుబాటులో ఉండే నాయకుడు. అలాగే నా ఇంటికి ఎప్పుడు ఎవరు వెళ్ళినా భేద బిక్కి చిన్న పెద్ద ముస్లిం ఉతికి ఏమి తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మన చిరునవ్వుతో పలకరిస్తూ నీకేమి కావాలని వారే స్వయంగా అడిగి ప్రతి ఒక్కరికి అవసరాలు తీర్చే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మన ప్రకాశం జిల్లాలోనే మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అలాగే ఈ రోజు మీకు తెలుసు మీ ఇళ్ళకి గడప గడపకు తిరిగేటప్పుడు చాలా మంది మరి మాకన్నా మాకు పథకాలు రావట్లేదు అన్న వాళ్ళకి ఎందుకు రావట్లేదు అన్న విషయాన్ని మరి చూశారు. అలాగే పెన్షన్స్ కూడా రావట్లేదు అంటే ఇప్పుడు ఈ డివిజన్ లో చాలా మందికి పెన్షన్స్ కూడా వారింటి నుంచే వారి సొంత ఖర్చులతోటి మరి ప్రతి నెల ఫస్ట్ తారీఖు అంతా గవర్నమెంట్ సమానంగా మరి వారింటి నుంచి పెన్షన్స్ కూడా ఈ రోజు మరి మీ డివిజన్ చాలా మందికి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇలా ఈ రోజుకి వెయ్యి మందికి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్కడ ఏ నాయకుడు చేయలేని పనులు ఎక్కడ మన బాలినేని గారు, అక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వరకు ఆరు హామీలు కూడా నెరవేర్చలేని పరిస్థితి, అన్ని అబద్ధపు హామీలతో ముందుకు వచ్చారు కనుకనే మరి పోయిన ఎలక్షన్స్ మనం బాగా గట్టిగా బుద్ధి చెప్పాము. మళ్ళీ ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఆర్పి రమ్మ.
సార్ కొంచెం సమయభావం ఉంది, టైం త్వరగా మాట్లాడండి అమ్మా.
దానికి నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్గా ఎక్కువ పథకాలు లబ్ధి పొందిన సచివాలయం ఏది అంటే అది ముప్పై మూడో డివిజన్ సచివాలయం అనేది నేను క్లుప్తంగా వివరిస్తున్నాను. అందుకు సహకరించిన మన కార్పొరేటర్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వర్క్ చేసిన వాలంటీర్లకి, సచివాలయం సెక్రటరీలకి, ప్లస్ ఆసరాకు సంబంధించిన మహిళా సంఘాల వాళ్ళు కూడా వాళ్ళు కూడా ముందుండి నడిపించారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్న పథకాలు అన్నీ బాగా అందరికీ లబ్ధి చేకూరుతుంది, లబ్ధి చేకూరి వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారని మా ముప్పై మూడవ డివిజన్ తరఫున నేను మరీ మరీ తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉన్నారు మేడం. సార్ గారికి కూడా చెప్తున్నాను, చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అన్ని ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి పొందింది. గడప గడపకు వచ్చిన రోజు మాకు ఇలా ఇబ్బంది అయింది అని ఎవరైనా సరే, ఏ కుటుంబంలో వాళ్ళు ఎవరు అడిగినా సరే తన సొంత నిధులతోటి పెన్షన్ మంజూరు చేసిన మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్లస్ ఇంకా ఎవరైనా సరే వృద్ధాప్యంలో ఉండి నడిచి నడవలేని వాళ్ళకు కూడా తన చేతితోటి సొంత డబ్బులు ఇచ్చి ఇంకా వాళ్ళని అందించిన ఘనత మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారికి చాలా చాలా ధన్యవాదాలు. మేము ఎంతో రుణపడి ఉన్నామని కూడా తెలియజేస్తున్నాను. Thank you ఈ అవకాశం.
కూడా దా మరి ఇంటికి వచ్చి వాలంటీర్లు, ఏఎన్ఎంలు వీళ్ళు వచ్చి మీకు టెస్టులు చేయడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా తిరగడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా కూడా ఫర్దర్ ఇంకా కొంతమందికి ఇంకా ఈ యొక్క ఇవన్నీ కూడా చూడటానికి మరి కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇక్కడ హాస్పిటల్లో చూసే కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే కూడా మరి చూపించుకున్నప్పుడు ఎవరికైనా హార్ట్ ప్రాబ్లం కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తే కూడా ప్రతి ఒక్కరు కూడా రూపాయి ఖర్చు లేకుండా మీ ఆరోగ్యం బాగుపడేదాకా ప్రభుత్వమే మీరు హాస్పిటల్లో పెద్ద హాస్పిటల్లో చూపించి మీ ఆపరేషన్స్ కానీ అన్నీ కూడా చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపడుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా మంది నేను గడప గడప తిరుగుతున్నప్పుడు తిరిగేటప్పుడు ఏం చెప్తున్నారంటే, నాకు హాస్పిటల్ పోయాను, మూడు లక్షలు ఖర్చు అయింది, నాలుగు లక్షలు ఖర్చు అయింది అని చెప్తా ఉన్నారు. మరి మూడు లక్షలు ఖర్చు అయింది, నాలుగు లక్షలు ఖర్చు అయిందంటే ఖర్చు అయిపోయిన తర్వాత మనం చేయగలిగింది ఏమి ఉండదు. కాకపోతే నేను పదివేలు, అది పదిహేను వేలు, ఇరవై వేలు ఇవ్వగలుగుతాం, కానీ లక్ష లక్షలు ప్రతి ఒక్కరికి ఇవ్వలేం. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నా, మీకు ఇబ్బంది అయినప్పుడు మీరు హాస్పిటల్ పోకముందే మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఆ హాస్పిటల్లో ఏ హాస్పిటల్ అయినా సరే ఆ హాస్పిటల్లో మాట్లాడి మీకు ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం మేము చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు మీరేమంటున్నారు, మీరేమవుతుందంటే తొందరగా ప్రాబ్లం వస్తుందని చెప్పి తొందరగా పోయి హాస్పిటల్కి పోయి చేరి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. అట్లా కాకుండా మాకు ఇన్ఫార్మ్ మీకు మీకు స్థానిక కార్పొరేటర్ చెప్పినా లేదా నేరుగా నా దగ్గరికి వచ్చినా మరి నేను ఆ హాస్పిటల్లో వాళ్ళతో మాట్లాడి మీకు అందరూ కూడా ఇబ్బంది లేకుండా చేస్తానని నా వంతు నా సహాయాన్ని కూడా చేసి మీకు ఇబ్బంది లేకుండా మీ ఫస్ట్ ఆరోగ్యం అనేది ముఖ్యం. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తా ఉన్నాడు, ఆరోగ్యం అనేది ప్రతి ప్రతి పేదవాడు కానీ మధ్యతరగతి కుటుంబం ప్రతి వాళ్ళు కూడా ఆరోగ్యం బాగా చూసుకోవాలి. డబ్బున్న వాళ్ళే కార్పొరేట్ హాస్పిటల్ పోతున్నారు, పేదవాడు కూడా పోవాలి హాస్పిటల్కి, పెద్ద హాస్పిటల్కి అని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరు ఆరోగ్యం బాగుంటేనే ఆరోగ్యం బాగుంటేనే ఏమైనా చేయగలుగుతారు. అలాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మీకు సంబంధించినటువంటి ఒంగోలులో ఎవరైనా కానీ పెద్ద హాస్పిటల్ పోవాలని పరిస్థితి వస్తే నాకు ఇన్ఫార్మ్ చేయండి, తప్పకుండా నేను అటెండ్ అవుతాను. ఖచ్చితంగా కూడా హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి మీకు రూపాయి ఖర్చు లేకుండా మీకు అన్ని అన్ని సౌకర్యాలతోటి ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా పదే పదే చెప్తా ఉన్నా. మీరు అది మళ్ళీ గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏంటంటే మీరు హాస్పిటల్ పోయి వచ్చి నాకు మూడు లక్షలు ఖర్చు అయిందని అంటే నేను నేను అంత నేను అంత అంత డబ్బు నా దగ్గర అయితే లేదు కాబట్టి ఎవరన్నా ఐదు వేలు పదివేలు అయితే ఇస్తాం, కానీ లక్షలు లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత కష్టం అవుతుంది కాబట్టి ముందుగానే చెప్పండి. అప్పుడు చేయకపోతే అప్పుడు మీరు చూడు ఎమ్మెల్యే నాకు చేయలేదని చెప్పదు. ముందుగానే చెప్తే ఇన్ఫార్మ్ చేస్తే ఖచ్చితంగా ఆ హాస్పిటల్ విజయవాడ అయినా హైదరాబాద్ అయినా ఏ హాస్పిటల్ అయినా మాట్లాడి మీకు సౌకర్యంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమం కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ముందుగానే తెప్పించి మీకు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కూడా టెస్టులు చేయించి, నేను మొన్న ఒక విలేజ్ లో చూశాను, యాభై ఆరు మంది టెస్ట్ చేస్తే ఇరవై మందికి గుండె ప్రాబ్లం వచ్చింది. అంటే వాళ్ళ విలేజ్ వాళ్ళు బయటికి చూపించుకోకుండా వాళ్ళ బాధపడుతూనే వాళ్ళు అట్లా ఆ జబ్బుని దాచిపెట్టుకునే పరిస్థితి ఉంది. అంటే ఈ టెస్టుల వల్ల బయటపడతా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఈ యొక్క సురక్ష కార్యక్రమంలో ఈ టెస్టులన్నీ కూడా ఉపయోగించుకొని మరి ఫర్దర్గా మన ప్రాబ్లమ్స్ అన్ని కూడా వాళ్ళు సాల్వ్ చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆరోగ్య విషయంలో కానీ పిల్లలకి జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల చదువుల కోసం స్కూల్స్ లో మంచి స్కూల్స్ కట్టించి మరి నాడు నేడు కార్యక్రమం పెట్టి కూడా పిల్లల్ని కూడా చదివించే కార్యక్రమం కూడా చేపడుతున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి దాదాపు ముప్పై మూడు డివిజన్ ఆల్రెడీ నేను గడప గడప కూడా తిరగటం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి కొంతమందిగా అందరూ కూడా ఆ రోజు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను చేయగలిగిన సహాయం చేశాను తప్ప మరి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు ఎవరు ఇంకా మొన్న కూడా అప్పుడు తిరిగినప్పుడు ముప్పై మూడు డివిజన్ తిరిగినప్పుడు చాలా మంది మాకు ఇళ్ల స్థలాలు రాలేదు, మాకు భరోసా పత్రాలు రాలేదు అని చెప్పి చెప్తే నేను మళ్ళీ స్పెషల్ డ్రైవ్ పెట్టించి ఎంఆర్ఓ మనుషుల్ని పంపించి మళ్ళా కూడా సర్వే చేపించి మళ్ళా రెండు వందల యాభై ఎన్నో వచ్చినాయి, రెండు వందల ఎనభై ఇళ్ల స్థలాలు కొత్తగా రావడం జరిగింది ముప్పై మూడు డివిజన్లో. దాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది. మరి దాన్ని అన్నింటి కూడా మరి జగ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మీకు త్వరలోనే మీకు ఇళ్ల ఇళ్ల పట్టాలు, ఇల్లు కూడా మేమే కట్టించే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఇరవై ఐదు వేల మందికి ఒకేసారి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం త్వరలో చేపడతానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతిపక్షాలు ఏదో మాట్లాడుతూ ఉంటారు, అసలు ఈ రెండు సంవత్సరాల క్రితమే ఇయ్యాల్సిన ఇళ్ల స్థలాల్ని వాళ్ళు కోర్టులో ఎక్కి ఆపించిన పరిస్థితులు మీ అందరికీ తెలుసు. కానీ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నేను ఒకటే చెప్తానా, మీకు ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తేనే నేను రాజకీయాల్లో ఉంటా, పోటీ చేస్తాను తప్ప ఇవ్వకుండా మాట తప్పని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న కూడా సీఎం గారికి చెప్పాను, చెప్పొచ్చాను, మీరు మనం ఆ ఇళ్ల పట్టాలు ఇవ్వకపోతే నేను పోటీ కూడా చేయనని చెప్పి వచ్చాను. ఖచ్చితంగా ఇస్తానని చెప్పి సీఎం గారు చెప్పారు. త్వరలోనే మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చి కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ఎవరైనా కానీ ఇందా నేను చెప్పినట్టుగా ఇబ్బంది ఉన్నప్పుడు మొదలుగా తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరూ ఎల్లవేళలా నీకు సహాయ సహకారాలు అందిస్తూ, ఎందుకంటే మాకు గడప గడప చేసిన రోజున దాదాపు డెబ్బై ఎనభై పర్సెంట్ ఆరోగ్య పరిస్థితుల్లో కానీ ఆర్థిక పరిస్థితుల్లో కానీ సహాయపడ్డావు. వాటికి ఎప్పుడు మేము ఎల్లవేళ కృతజ్ఞతగా ఉండి నీకు వెనవెంట ఉండి ఎప్పుడు ఉంటా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్ ఇతర విషయాల్లో సారు చాలా అంశాలు ముప్పై మూడు డివిజన్ సంబంధించి ముప్పై ఏడో డివిజన్ సంబంధించి అంశాలను కూడా చెప్పారు. అవన్నీ కూడా రోడ్లు కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం సార్. పెన్షన్లు కూడా నలభై ఎనిమిది కొత్త పెన్షన్లు మొన్న తమ చేతుల మీద పంపిణీ కూడా చేసుకున్నాం. అభివృద్ధి అంటేనే వాసన్న గారు. ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు నగరంలో చాలా నూట పది కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎనభై కోట్లు పూర్తయినాయి. ఇవన్నీ కూడా సార్ చెప్పడం ఇమీడియట్ గా మేయర్ మేడం గారు మేము తూచ తప్పకుండా పాటిస్తూ నగరాన్ని అభివృద్ధి పనులు పయనించడానికి అన్ని విధాలా కృషి చేస్తున్నాం. సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రజలందరూ దీన్ని గమనించాలని మరొకసారి కోరుకుంటూ ఇప్పుడు బాబ్జీ లబ్ధిదారులకి.